జగిత్యాల జిల్లా మల్యాల మండలంలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం కొండగట్టులో పెద్ద జయంతి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. రాష్ట్రం నుండే కాకుండా ఇతర రాష్ట్రాల నుండి భక్తులు, స్వాములు పెద్ద సంఖ్యలో తరలివచ్చి అంజన్నను దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ పరిసరాలు, రహదారులు భక్తులచే కిటకిటలాడాయి. జగిత్యాల జిల్లా మల్యాల మండలంలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం కొండగట్టులో పెద్ద హనుమాన్ జయంతి ఉత్సవాలు అత్యంత ఘనంగా జరిగాయి. సీతారాములు, హనుమాన్ వేషధారణలు, ఒగ్గుడోలు కళాకారుల విన్యాసాలు, మహిళా భక్తుల కోలాటాలతో, హనుమాన్ భజనతో కొండగట్టు ఆలయ ప్రాంతమంతా మారుమోగిపోయింది. ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా పటిష్టమైన భద్రత ఏర్పాట్లు చేయాలని ఎస్పీ అధికారులను ఆదేశించారు. జయంతి సందర్భంగా ఆలయానికి పెద్ద ఎత్తున భక్తులు వస్తున్నందున ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ఏర్పాట్లు చేయాలని అధికారులకు సూచించారు. ఈ నెల ఇరవై రెండున కొండగట్టులో ప్రారంభమైన హనుమాన్ పెద్ద జయంతి ఉత్సవాలు నేటితో ముగియనున్నాయి.
అంబావన విహారాయ కొండగట్టు నివాసినే సర్వలోక శరణ్యాయ ఆంజనేయాయ మంగళం. కొండగట్టు ఆంజనేయ స్వామి మహారాజుకి జై. ఈ రోజు కొండగట్టు ఆంజనేయ స్వామి క్షేత్రంలో పెద్ద హనుమాన్ జయంతి ఉత్సవం వైభవంగా జరుగుతుంది. ఉదయం మూడు గంటలకు తిరుమంజనము, స్వామివారికి బలపంచామృత అభిషేకము, పట్టు వస్త్రాలంకరణ, భద్రాచల సీతారామచంద్ర స్వామి వారి యొక్క శేష వస్త్రాలను కూడా అలంకరించడం జరిగింది. అదేవిధంగా నూట ఎనిమిది కిలోల వివిధ రకాల ఫలాలతో స్వామివారికి అలంకారం చేసి ఉన్నారు. వివిధ రకాల ప్రసాదాలు కూడా నివేదన చేసి ఉన్నారు. ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలకు యాగశాలలో చండీ యాగము, సుదర్శన మహాయాగము, పదకొండు గంటలకు మహాపూర్ణాహుతి, ఆంజనేయ స్వామి వారి ఉత్సవమూర్తికి వివిధ రకాలైనటువంటి ఫలరసాలతో స్నపన తిరుమంజనము, ఉత్సవమూర్తికి పూజల సేవ ఇత్యాది కార్యక్రమాలు జరుగుతాయి. రాత్రి నుంచి కూడా వర్షాన్ని లెక్క చేయకుండా లక్షలాది మంది హనుమాన్ దీక్షా స్వాములు వస్తున్నారు. వారందరికీ కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ కూడా చేసి ఉన్నారు. వారందరికీ కొండగట్టు ఆంజనేయ స్వామి వారి అనుగ్రహము ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాము. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై హనుమాన్.
టికెట్ తీసుకున్నారు. తీసుకున్నాక కూడా మళ్ళా డిమాండ్ చేసుకుంటా పైసలు అడుగుతున్నారు. ఎంతో కొంత ఇచ్చిన తర్వాత తీసుకోలేరు. మొహం మీద ఉంచుకుంటూ పోతున్నారు సార్. మేము మా దగ్గర అడుగుతేనేమో నాకు సంబంధం లేదంటున్నారు.
ఎంత అడుగుతుంది?
టికెట్ తీసుకున్నాం.
ఎంత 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 ఇస్తారు అమౌంట్?
హండ్రెడ్ రూపీస్ అంట.
హండ్రెడ్ రూపీస్ ఒక గుండికా?
హండ్రెడ్.
ఎక్కడి నుంచి వచ్చినావు?
నేను గజ్వేల్ నుంచి వచ్చాను.
వసతులు ఎట్లున్నాయి ఇక్కడ?
బాగాలేవు సార్ అసలే.
ఆ,
అసలు క్లీన్ పద్ధతి బాగా బాగా పాటిస్తలేదు వాళ్ళు. సాములు ఇష్టం వచ్చిన పోతారు సార్ అందరూ.
ఆ, ఉమ్,
ఎక్కువ లెక్క సార్, ఎవరు ఇష్టం వచ్చిన రాజా రాజా మాట్లాడు చేసుకుంటారు సార్ అందరూ.
ఉమ్,
ఒక పద్ధతి లేదు సార్, క్యూ పద్ధతి లేదు. ఆ విరమకాల విరమకాసం పద్ధతి లేదు సార్. ఇక్కడ ముందుకు నూక్కుంటూ పోవడం, తన్నుకుంటూ పోవడం సార్ అందరూ.
ఉమ్. పైసలు పైసలు అడుగుతుర్రా?
సార్ కష్టంగా అడుగుతున్నారు, కష్టంగా అడుగుతారు, పైసలు అడుగుతారు, కష్టం కష్టంగా అడుగుతారు పైసలు.
ఉమ్, ఉమ్,
సార్ మొత్తం బంద్ చేయాలి సార్. గవర్నమెంట్ కొంచెం మేము కట్టమని మళ్ళీ అడగబట్టారు వాళ్ళు.
ఉమ్,
మరి ఏం సార్ సామాన్లు ఏం చేసారు? ఓ నీట్లేదు సార్ మొత్తం. ఒక వాటర్ మాత్రం అసలు మంచి లేదు సార్.
ఉమ్, ఉమ్,
గుండెల వాటర్ అసలు మంచిగా వేయలేవు, మొత్తం మొత్తం మురుగులే.
ఉమ్.
ఇవన్నీ మంచిగా సార్, మొత్తం నీట్నెస్ ఉంటుంది సార్. గింత ఆదాయం సార్, గింత ఆదాయం చేసుకుంటే పైసలు అర్థమవుతలేదు.
మాట ఇవ్వరగా.
అదైతే వేస్ట్, టోకెన్లు తీసుకుని వేస్ట్. ఇక్కడ టోకెన్లు ఇటు ఇస్తున్నా, తీసుకుంటూ లేరు. టోకెన్లు తీసుకుని వేస్ట్.
ఉమ్.
వందలాట మంగళూరులాట ఎక్కువ వచ్చి తొలకపోతురు వందకు మాట్లాడుకోని.
అంటే టోకెన్ తీసుకొని కూడా వంద రూపాయలు అడుగుతుర్రా?
టోకెన్ ఆడ తీసుకుంటున్నావా?
ఆ.
ఆడ టోకెన్ తీసుకుంటూ లేరు. విరమణ కాడ కానీ ఈడ గుండ్ల కాడ కానీ అది వేసి తీసుకొని వేస్తుంది.
ఆ. ఆ. ఉమ్.
మనం తీసుకుని ఆల్రెడీ తీసుకుని అయిపోయింది సార్.
తీసుకోకూడదు స్వామి, ఎవరన్నా బయట వాళ్ళు అమ్ముకొని వేస్తుంది.